హ్మ్.
గ్లాస్ నడుస్తూనే ఉంటది. అది అందరికీ తెలిసిందేనండి.
హ్మ్.
పెట్టి పెట్టి లేదండి.
శారీరక సంబంధాలు బానే ఉన్నాయా మరి? హ్మ్.
ఆమె వారం రోజులు అత్తారింటి ఇంటికాడ ఉంటే నా నాలుగు నెలలు, ఐదు నెలలు పుట్టింటికాడ ఉండేదండి.
అంటే అక్కడ ఎవరైనా ఉన్నారా? మీ అనుమానం ఉన్నదా అప్పుడు?
నాకు అలాంటి అనుమానాలు ఏం లేవండి.
ఏం లేవు. అంటే మరెందుకు మీరు ఆహ్, అంటుర్రు కదా! ఆహ్, అక్కడ పోవడానికి అవసరం
ఎందుకు అనేది ఆమె మైండ్‌లో ఏముంది మనకి మనకేం తెలుస్తదండి? మీ మైండ్‌లో ఏముందని నేనేమన్నా చెప్పగలనంటారా?
చెప్పలేదా మీకేమి?
చెప్పరు కదండీ. చెప్పకుండా చేస్తూనే ఉంటారండి ఆళ్ళని.
హ్మ్. మీరు మరి ఈ సఫర్ అవుతుర్రు, ఈ విధంగా బాధ అవుతుర్రు డిస్కషన్ ఏం చేయలేదా?
చ చ అదే రెండు, మూడు సార్లు పెద్ద మనుషుల్లో కూడా కూర్చున్నామండి.
అంటే మీ దగ్గర ఆ వారం రోజులే ఉండేది.
ఆ! వారం పది రోజులండి మినిమమ్.
పది రోజులు. మళ్ళీ నెక్స్టు
ఆ! నెక్స్ట్ పుంటే ఆహ్, ఆళ్ళ తల్లిదండ్రులొచ్చి తీసుకెళ్ళేవారండి.
అంటే ఆవ అమ్మ, నాన్న అంత ప్రేమ అనుకోవచ్చా మరి ఆమెకు?
తీసుకెళ్ళి అయి మనం చెప్పలేమండి. ప్రేమ లేకపోతే ఏంటి?
అంటే ఇప్పుడు మీ దగ్గర వారం ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రుల దగ్గర ప్రేమ ఉందంటే అనుకోవచ్చుగా.
కరెక్టే సార్. ఇప్పుడు ప్రేమ ఉందనుకోండి, ఒక ఆరు నెలలు ఉంటది.
హ్మ్.
ఏ ఏడు నెలలు ఉంటది. తర్వాత సంసారం ఇప్పుడు ఎంతమంది చేస్తలేదండి?
అంటే అమ్మా, నాన్న ప్రేమను నువ్వు మరిపించలేకపోయావు అనుకోవచ్చా మరి అట్లన్నా?
ఎందుకు మరిపించలేమండి?
ఆ!
ఎంత మరిపించాలన్నా నేను మర్చిపోనన్నా నా ఇష్టం అంటే మా ఇప్పుడు నిన్నగా కాకినాడలో కూడా బిజినెస్ పెట్టుకున్నానండి.
హ్మ్.
రమ్మంటే రానంటే మనం ఏం చేయగలమండి?